ప్రస్తుతం Nandhyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో కేజీ రోడ్డుకి ఎదురున్నటువంటి, అదేవిధంగా మసీద్ ఎదురుగా కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి మనకి ఎలక్ట్రిషన్ షాప్ ఉంది. ఇక్కడ దాదాపుగా మనం ఉన్నటువంటి ప్రస్తుతం సన్నివేశంలో ఎండాకాలం తీవ్రతగా ఎండలు ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఇల్లును చల్లటిగా పెట్టుకోవాలని, అదేవిధంగా చల్లటి నీళ్లు తాగాలన్నా, అది వివిధ రకాలకు సంబంధించిన ఏసీలు కానీ, కూలర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఇలా వివిధ రకాలకు సంబంధించిన ఎలక్ట్రిషన్ అన్ని కూడా చాలా తక్కువ ధరలకు లభిస్తాయి. వీరు దాదాపుగా ఈ వ్యాపారంలో 18 సంవత్సరాల నుంచి వీరికి అనుభవం ఉంది. ఇక్కడ షాప్ను ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాల నుంచి ఈ షాప్ను ఏర్పాటు చేయడం జరిగింది. నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా తక్కువ ధరలకే వీరి అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అటు Nandhyala కానీ, ఇటు కర్నూలు కానీ, లేదంటే ఆత్మకూరుకి వెళ్ళినా కూడా ఈ తక్కువ ధరలోనే ఇలాంటివన్నీ మనకు లభించకపోవచ్చు. నందికొట్కూరులో ఉన్నటువంటి షాపును మనం ఒక్కసారి సందర్శించామంటే ఈ షాపులో ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా తక్కువ ధరకు, వాషింగ్ మిషన్ల కానించి ప్రతి ఒక్క ఐటమ్ విషయం కూడా, అంటే విధంగా మన టీవీలు కానివ్వండి, సోఫా సెట్లు కానివ్వండి, కూలర్లు, వాషింగ్ మిషన్లు, పెద్ద పెద్ద డోర్లు కలిగినటువంటి రకరకాల ఫ్రిడ్జ్లు, ఇలా రకరకాల చెందిన అన్ని ఐటమ్స్ అన్ని కూడా తక్కువ ధరకు లభిస్తాయి. ఒక్కసారి ఈ యజమానాన్ని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు రియాజ్ బాషా. నందికొట్కూరులో గత 18 సంవత్సరాల నుంచి కేజీఎన్ ఎలక్ట్రానిక్ నడుస్తూ పడుతుంది. మన దగ్గర వచ్చేసి కూలర్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, సేల్స్ అండ్ సర్వీస్ మొత్తం ఉంది.
మన దగ్గర వచ్చేసి టాటా వోల్టాస్ కూలర్లు కానీ, ఫ్రిడ్జులు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, అన్ని రకాల కూలింగ్ ఐటమ్స్ ఇక్కడ లభించబడును. మన
మీ దగ్గర ఎలాంటి కంపెనీలకు చెందినటువంటి ఫ్రిడ్జ్లు, కూలర్స్ ఉన్నాయి?
వోల్టాస్, సామ్సంగ్, హయ్యర్, ఎల్జీ మొత్తం ప్రోడక్ట్స్ ఉన్నాయి.
వాటి విలువ ఎలా ఉంటుంది, రేట్లు?
అందరి మార్కెట్లో కన్నా మన దగ్గర కొంచెం తక్కువనే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఈఎంఐ సదుపాయం కూడా కలదు. బజాజు, దీనికి టీవీఎస్ ఫైనాన్సు, హెచ్డిబి, హెచ్డిఎఫ్సి అలాంటి ఫైనాన్స్ సదుపాయం కలదు.
ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఎలా నడుస్తుంది బిజినెస్?
సమ్మర్లో అయితే సూపర్గానే ఉంటుంది అన్న, ఎక్సలెంట్ ఉంటుంది. కూలర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ బాగా సేల్ అవుతాయి.
ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు కొనుగోలు చేయడానికి?
చుట్టుపక్కల పల్లెటూర్లు మొత్తం వచ్చేస్తాయి.
వాళ్ళకి ఎలా అంటే ఏ విధంగా కంతులకు ఇస్తుంటారు మీరు?
మొత్తం వచ్చేసి బజాజ్లోనే, బజాజ్ కానీ ఈఎంఐ సదుపాయం పర్సనల్ ఇచ్చేస్తాం.
మామూలుగా ఒక ఫ్రిడ్జ్ వచ్చేసి 40,000 ఉంటే వాళ్ళకి ఏ విధంగా వాటిని అంటే నెల వచ్చేసి వాళ్ళు ఎంత కట్టాలి, ఏ విధంగా చేస్తుంటారు దాన్ని?
నెలకు వచ్చేసి వాళ్ళ సిబిల్ స్కోర్ పట్టేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ తెచ్చేసుకుంటే వాళ్ళకు చెక్ చేసి సిబిల్ స్కోర్.
నా పేరు అబ్దుల్ ఖాదర్, కేజీఎన్ ఎలక్ట్రానిక్స్ మాది. మేము గత
గట్టి.
20 ఇయర్స్ నుంచి ఉన్న మార్కెట్లో రీసెంట్గా ఒక 5 ఇయర్స్ నుంచి కొత్తగా ఎలక్ట్రానిక్ షాప్ పెట్టాము. ఇక్కడ మా దగ్గర బయటి షాప్లో కన్నా చాలా తక్కువ ధరలకు ఇస్తాము. మా దగ్గర అన్ని ఆల్ బ్రాండ్స్ అయితే శాంసంగ్ కానీ, వోల్టాస్, హయ్యర్ అన్ని బ్రాండ్స్ మా దగ్గర లభిస్తాయి. ప్రోడక్ట్స్ అందరితో పోలిస్తే చాలా తక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి ఆల్రెడీ చుట్టుముట్టు పల్లెటూరు చాలామంది ఇక్కడికి వస్తుంటారు. మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ మరియు టీవీఎస్ ఫైనాన్స్, హెచ్డిబి ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఫైనాన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కస్టమర్స్కి అందుబాటులో ఉన్నందుకు చాలా ప్రోడక్ట్స్ అయితే మా దగ్గర ప్రతి సంవత్సరం సేల్స్ అయితే బాగానే జరుగుతున్నాయి.
ఈ సంవత్సరం ఎండలు అధికంగా ఉన్నాయి కదా, ఈ ఎండలను బట్టి మీ దగ్గర అంటే మీ బిజినెస్ ఎలా నడుస్తుంది అంటారు?
ఈ సంవత్సరం ఎండల వల్ల కూలర్స్ ఎక్కువ పోతున్నాయి బాగా. కూలర్స్ కానీ ఏసీలు కానీ చాలా ప్రోడక్ట్స్ అయితే బాగానే సేల్ అవుతున్నాయి ఈసారి. ఒక్కరికి మా దగ్గర కొత్త బస్ స్టాండ్ దగ్గర నూరాని మసీద్ ఎదురుగా కేజీఎన్ ఎలక్ట్రానిక్స్. ఇక్కడ మా షాప్కి వచ్చిన వాళ్ళకందరికీ చాలా తక్కువ ప్రైజులతోనే, కర్నూలుతో పోలిస్తే మన దగ్గర ఇంకా తక్కువనే ఇస్తాము. కస్టమర్కి అయితే చాలా తక్కువ ప్రైజింగ్ ఇస్తాము. వచ్చిన వాళ్ళకి బయట మార్కెట్లోనే చాలా తక్కువ ఇస్తాము.